హలో అండి, కంచి పట్టు శారీ కలెక్షన్ మళ్ళీ వచ్చేసింది. న్యూ మోడల్స్ అనమాట. చాలా అంటే చాలా బాగున్నాయి. సో మీరైతే ఈ వీటిలో క్లాత్స్ కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయండి. సో మనం అయితే చాలా మంచి క్వాలిటీ చూసి మరీ స్పెషల్గా చూసి తీసుకొస్తున్న ఐటమ్ అనమాట. సో ఇవి వీటి రేంజ్ మీకు ఫోర్ ఫైవ్ నుంచి ఫైవ్ థౌజండ్ మార్కెట్లో నడుస్తుంది కదా, ఆ రేంజ్ ఐటమ్, ఓకేనా? అవి మనం చాలా అంటే చాలా రీజనబుల్లో ఇస్తున్నాము. సో కంప్లీట్ డిఫరెంట్ ప్యూర్ ఒక మంచి కంచి పట్టు ఐటమ్ అనమాట. అసలు చాలా సూపర్గా ఉంటున్నాయండి. నాకే చూస్తుంటే ఇంకా పట్టు శారీస్, ప్యూర్ పట్టు శారీస్ ఉంటాయి కదా, అవి వదిలేసి ఇవి తీసుకోవాలి అన్నట్టుగా ఉందన్నమాట. మంచి కంచి పట్టు హ్యాండ్లూమ్ శారీస్. సో ఒక్కొక్కటి ఒక్కదాన్ని మించి ఒకటి, ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయన్నమాట. దేనికి దానికి ఇంకా అసలు ట్వంటీ థర్టీ థౌజండ్ పెట్టి తీసుకుంటాం కదా, ఆ రేంజ్లో కనిపిస్తున్నాయి ఒక్కొక్క శారీ అయితే. చూస్తున్నారు కదా, ప్రతి శారీ బాగుందండి. ప్రతి శారీ కూడా సూపర్గా ఉంది. బట్ ఇందులో ఏంటి అంటే ప్రతిదీ సింగిల్ పీసే, సింగిల్ పీస్ మాత్రమే తయారు చేపిస్తున్నాం అనమాట. కంచిపట్టులో స్పెషల్ డిజైన్స్ ఇచ్చి తయారు చేపిస్తున్నాం మనం. సో మంచి మంచి కలర్ కాంబినేషన్స్ ఇచ్చేసి ట్రెండింగ్ కాంబినేషన్స్. అసలు శారీస్ అసలు ఇది చూడండి ఎంత బాగుంది అనేది. సో ఈ శారీస్ చూస్తుంటే ట్వంటీ థర్టీ థౌజండ్ పెట్టి తీసుకున్న శారీస్ అన్నట్టు ఉంటుంది. నేను కూడా ఇవే ఈ మధ్య మొత్తం ఇవే యూజ్ చేస్తున్నా. చాలా బాగుందండి, మంచి మంచి కలర్ కాంబినేషన్స్. సో ఒక్కొక్క శారీ ఒక్కదాన్ని మించి ఒకటి ఉందండి. అసలు డిజైన్ అసలు బయట ఎంత బాగా కనిపిస్తున్నాయి తెలుసా, చాలా అంటే చాలా బాగున్నాయి బయట. సో లైవ్లో వచ్చిన కస్టమర్స్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు, మంచి మంచి ఐటమ్ ఉందని. సో ఈ పట్టు శారీస్ కోసం స్పెషల్గా విజిట్ చేస్తున్నారు మన దగ్గరికి. ఒక శారీ కూడా ఉండట్లేదు, కానీ ఇవి రీస్టాక్కి కొంచెం టైం పడుతుంది. స్పెషల్ డిజైన్స్ చేపిస్తున్నాం కాబట్టి టైం పడుతుంది. అసలు ఎంత క్లాసీ ఉంది చూడండి, చాలా క్లాసీ ఉంది. సో అందులోనే నెక్స్ట్ ఐటమ్, సో కంచి పట్టులో. సో ఆల్మోస్ట్ ఫిఫ్టీ శారీస్ వరకు అయితే వచ్చాయన్నమాట ఇవాళ. ప్రతిదీ సింగిల్ పీసే అండి, ప్రతిదీ సింగిల్ పీస్. మంచి మంచి డిజైన్స్, ట్రెండింగ్లో ఉన్న డిజైన్స్. ఇప్పుడు మనం థర్టీ ఫార్టీ థౌజండ్ పెట్టుకొని శారీస్, పట్టు శారీస్ తీసుకుంటున్నాం కదా, సో ఆ టైప్ ఆఫ్ డిజైన్స్ స్పెషల్గా తీసుకొని చేపించామన్నమాట. అవి మనం సెమీ కంచి పట్టులో చేపించాం. ఓకే, ఒక్కొక్కటి ఎంత బాగుంది చూడండి, చాలా మంచి ఐటమ్.
వావ్. అసలు ఈ కలర్ కోసం చాలా మంది వెయిట్ చేస్తూ ఉంటారు. ఇలాంటి షేడ్స్ దొరకడం కష్టం. వీటి కోసం అసలు వెయిట్ చేస్తూ ఉంటారు అనమాట, సెర్చ్ చేస్తూ ఉంటాం. వావ్, సూపర్గా ఉంది సారీ.